ఇవైతే ఈ పువ్వులు నేను ఫస్ట్ టైం చూడటం అండి. అందుకే వీడియో అయితే తీశాను. మీ అందరికీ తెలిసే ఉంటుంది. బట్ తెలియదేమో అనేసి ఒకసారి అయితే పెట్టాను. ఇవైతే వీటి పేరైతే నాగమల్లి పువ్వులంటండి. ఇవి మంచి సువాసన అయితే వెదజల్లుతున్నాయి. అది పైన పిప్పొడిలా ఉంది కదా, అది ఇలా పట్టుకుంటేనే అలా రాలిపోతుంది. సువాసన మాత్రం చాలా బాగుందండి. శివుడికి ఎంతో ప్రీతికరమైన పువ్వులంట. ఇకపోతే నేనైతే నిన్న సంపత్ వినాయక టెంపుల్కి వెళ్ళాను. నాకు ఎప్పుడు ఏ టెంపుల్కి వెళ్ళాలనిపిస్తే అలా వెళ్ళిపోతూ ఉంటాను అనమాట. నిన్న ఎందుకో నాకు సంపత్ వినాయక టెంపుల్కి వెళ్ళాలి అనిపించింది అనమాట. ఇంకా ఆలస్యం చేయలేదు, వెంటనే వెళ్ళిపోయాను. నాకు తోడైతే నాకు మా మేనకోడలు వస్తాను అని అన్నది. సరేలే తను నేను మా బాబు కూడా వెళ్ళామన్నమాట. ముగ్గురం వెళ్ళి ఇంక దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. కొబ్బరికాయ అది కొట్టి ఇంక దర్శనానికి అయితే వెళ్ళాము. వెళ్ళినప్పుడు దర్శనం చాలా చాలా బాగా జరిగింది. నేను ఎప్పుడు వెళ్ళినా సరే పంతులు గారు అయితే ఉండరు. నిన్నైతే చాలా బాగా ఉన్నారన్నమాట. పూజలు అయితే చాలా బాగా చేశారు. ఇంక దర్శనం అది చేసుకొని నా మేనకోడలు అయితే ఫస్ట్ టైం ఈసారి టెంపుల్కి రావడం చాలా కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయింది. అలా ఇంటికైతే.